బైబిల్ చరిత్ర ఆరవ భాగము. ఆజ్ఞలు, కట్టడలు, న్యాయవిధులు. అనేక ప్రాచీన పశ్చిమాసియా సంస్కృతుల్లో ప్రతి సంస్కృతిలోనూ వేర్వేరుగా న్యాయ విధి విధానాలు ఉండేవి, చట్టాలు అన్నమాట. వీటిలోని బబులోను అధిపతి హమ్మురాబీ ఈ క్రీస్తు పూర్వం పదిహేడు వందల తొంభై రెండు పదిహేడు వందల యాభై వరకు ఆధ్వర్యంలో అమల్లోకి వచ్చిన శిక్షా స్మృతి బాగా ప్రసిద్ధి చెందింది. యూదు లేఖనాల్లోని అంటే పాత నిబంధన మొదటి ఐదు గ్రంథాలను పంచగ్రంథాలు లేక పంచకాండాలు లేక ధర్మశాస్త్రము లేక తోరా అని పిలుస్తారు. ఈ గ్రంథాల్లో ధర్మ విధులతో పాటు మరెన్నో విషయాలు ఉన్నాయి. ఈ ధర్మ విధుల్లో నిషేధాజ్ఞలు చేయకూడదు, అనుసరించదగిన ఆజ్ఞలు చేయవలెను. ఇశ్రాయేలు ప్రజలు దేవుణ్ణి సరైన రీతిలో ఆరాధించడం, ఒకరి పట్ల ఒకరు యథార్థంగా ప్రవర్తించడం ధర్మశాస్త్రం ముఖ్య ఉద్దేశం. బైబిల్లో ముఖ్యమైన ధర్మవిధులు పది ఆజ్ఞలు. నిర్గమకాండము ఇరవైవ అధ్యాయంలో ఒకటి నుంచి పదిహేడు వరకు, ద్వితీయ ద్వితీయోపదేశకాండము ఐదవ అధ్యాయము ఆరు నుంచి ఇరవై ఒకటి. ఇతర ఉదాహరణలు నిర్గమ ఇరవై ఒకటవ అధ్యాయము ఒకటి నుంచి ఇరవై మూడు, లేవ్యా ఒకటి నుంచి ఒకటవ అధ్యాయము ఒకటి నుంచి ఏడు, ఏడు నుంచి ముప్పై ఆరు, సంఖ్యాకాండము ఆరు నుంచి ఒకటి, ఆరవ అధ్యాయము ఒకటి నుంచి ఇరవై ఒకటి, ముప్పై ఐదవ అధ్యాయము పదహారు నుంచి ముప్పై నాలుగు వచనములు, ద్వితీయోపదేశకాండము పద్నాలుగవ అధ్యాయము మూడు నుంచి పదిహేడు వచనములు, యాకోబు నాలుగవ అధ్యాయము పదకొండు పన్నెండు. చరిత్ర. పాత నిబంధనలోని చరిత్ర గ్రంథాలు ఇశ్రాయేలీయులు క్రీస్తుపూర్వము పన్నెండు వందల యాభైలో కనాను దేశంలో స్థిరపడినప్పటి నుంచి క్రీస్తు పూర్వము ఐదు వందల ఎనభై ఏడులో యెరూషలేం పతనం వరకు గల చరిత్రను విస్తరిస్తాయి. ఈ గ్రంథాల్లో ప్రముఖ ప్రవక్తలైన ఏలియా, ఎలీషా జరిగించిన అద్భుత కార్యాలు, ఇశ్రాయేలును యూదాను పరిపాలించిన రాజుల కార్యములు కనిపిస్తాయి. క్రీస్తు పూర్వము తొమ్మిది వందల ముప్పై ఒకటిలో ఇశ్రాయేలు దేశం రెండుగా వేరైపోయిన తర్వాత జరిగిన సంఘటనల వివరాలు కూడా ఈ చరిత్ర గ్రంథాల్లో కనిపిస్తాయి. యెహోషువ ఒకటి రెండు రాజుల గ్రంథాలు, పాత నిబంధనలోని చరిత్ర గ్రంథాలు, కొత్త నిబంధనలోని అపోస్తల కార్యములు ఆది క్రైస్తవ సంఘ చరిత్రను తెలియజేస్తుంది. మరి ఒక భాగము పద్యము కీర్తనలు రేపు. సెలవు. మరి MPL times channel.